క్లాసులో మీరంతా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, తెలుగులో మాట్లాడితే మాత్రం దెబ్బలు పడతాయి.
బాల్యం ఓ మధురమైన జ్ఞాపకం లాంటి కాలం కాదిది. ఎన్నో ఒత్తిడులు, టార్గెట్లు. 5వ తరగతి చదువుతున్న ఈ మౌనిక ప్రస్తుతం తెలుగు భాష సిండ్రోమ్తో బాధపడుతుంది. స్కూల్లో ఇంగ్లీష్ మాట్లాడకపోతే పడే తిట్లు, ఫైన్లు, పనిష్మెంట్లకు గురవుతూ చదువు అనేది తెలుగులో చదవాలా లేక ఇంగ్లీష్లోనేనా అనే కన్ఫ్యూజన్కు గురై సైకలాజికల్గా డిప్రెస్ అవుతుంది. చిన్నప్పుడే కరోనా వల్ల తల్లిని పోగొట్టుకున్న ఈ చిన్నారికి తండ్రి అంటే వల్లమాలిన ప్రేమ. తన గోడును అర్థం చేసుకుని ఇన్స్పైర్ చేసేది తండ్రి మాత్రమే.
అయ్యో నాన్న, తెలుగులో మాట్లాడు తెలుగులో మాట్లాడు అంటారు. స్కూల్లో ఏమో ఇంగ్లీష్లో మాట్లాడు ఇంగ్లీష్లో మాట్లాడు అంటారు. ఎవరితో మాట్లాడను? ఈ తెలుగు ఏంటి నాన్న ఎంత కష్టంగా ఉంది.
చూడమ్మా, ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని అలుసుగా చూడొద్దు. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది. తెలుగులో మార్కులు తక్కువ వచ్చాయని భయపడకూడదు. విమర్శలకు, వీధి కుక్కలకు భయపడితే గమ్యమే కాదు, వీధి గుమ్మం కూడా దాటలేవు.
నువ్వు కూడా తెలుగులోనే చదువుకున్నావా?
పేరు దివ్య. చిచ్చరపిడుగు లాంటి పిల్ల. తన స్ట్రెస్ను ధ్యానంతో బ్యాలెన్స్ చేసుకునే దిట్ట. ఇంగ్లీష్ మీడియం చదివితేనే భవిష్యత్ సూపర్ అనుకునే ఈ బంగారానికి తాతయ్య సూక్తులు అప్పుడప్పుడు వినాల్సి వస్తుంది.
ఇప్పుడున్నది అవసరాల ప్రపంచం. తినేటప్పుడు విస్తరాకంటారు, తిన్న తర్వాత ఎంగులాకంటారు. అలాగే అవసరం ఉన్నంత వరకు మనోడే అంటారు, అవసరం తీరిందనుకో ఎక్కడో చూశానంటారు. వేరే భాషల మీద మోజుతో మన అమ్మ తనకు తెలుగు భాషను నిర్లక్ష్యం చేయకూడదు.
సోషల్ మీడియాని, సెల్ ఫోన్స్ని చుట్టూ పెట్టి చదువుకోమంటే ఎలా చదువుకుంటారు తాతయ్య?
భాష మీద కోపం ఉండొచ్చు, కానీ భాషనే వదులుకునేంత కోపం ఉండకూడదు.
ఆ మధ్య ఒకసారి ఎడ్యుకేషన్ లైఫ్ కోచ్ని కూడా కలిశారు.
Language is not an issue. మనం చదవడం ముఖ్యం, కానీ భాష ఏదైతే మాతృభాష తల్లి ప్రేమ లాంటిది. సెల్ ఫోన్స్లో హోంవర్క్ చేసుకునే ఈ రోజుల్లో దానికి దూరంగా ఉంటే మన బ్రెయిన్కి రేడియేషన్ ఎఫెక్టే ఉండదు కదా. పిల్లలు ప్రకృతిలో పెరగాలి. ప్రకృతి నేర్పించే చదువు ఎవరు నేర్పుతారు మనకి? ఇవాళ రేపు ప్రపంచ భాషలు అన్నీ అవసరం. మీలో టాలెంట్ ఉంది, మీరు దాన్ని ఉపయోగించుకోండి. ఎప్పటికీ ఒకరితో ఒకరిని పోల్చకూడదు. కుక్క ఎప్పటికీ సింహం కాలేదు కదా, సింహం ఎప్పటికీ కుక్కలా విశ్వాసం చూపలేదు. ఎవరి స్థాయిలో వారు గొప్పే. ఏ భాషకు ఉండే గొప్పతనం ఆ భాషకు ఉంటుంది. బ్యాలెన్స్ చేసుకుని చదివితే ఎన్ని భాషలైనా మనకి దాసోహమే. తెలుగు ఎప్పటికీ వెలుగే.
అప్పుడొచ్చింది వీళ్ళిద్దరికీ క్లారిటీ. ప్రస్తుతం ఉన్న డిజిటల్ ప్రపంచంలో ఏ భాషలో చదవాలి, ఏ భాషలో సెటిల్ అవ్వాలి అని. అమ్మ అమ్మే కదా. అలా తెలుగు గొప్పతనం తెలుగుదే, ఎన్ని భాషలున్నా కూడా. అమ్మ చేతి ముద్దరా తెలుగు భాష ముద్దురా, భాషలెన్ని ఉన్నా మాతృభాష మమతేగా, అమృతాక్షరాల మంత్రాక్షర బంధం మన జీవితాలకే పెద్ద బాల శిక్షరా.